తిరుమల శ్రీవారి ఆలయ పవిత్రతను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క హిందూ పైన ఉన్నది. తిరుమల శ్రీవారికి భక్తులు సమర్పించే కానుకలను హిందూ దేవాలయాలకు, హిందువులకు మాత్రమే ఖర్చు చేయాలని చెప్పని చట్టం తీసుకురావాలి. తిరుమల తిరుపతి దేవస్థానంలో సమాచార హక్కు చట్టాన్ని తీసుకురావాలి. ఎందుకంటే ప్రతి భక్తుడు కానుకలు హుండీలో సమర్పిస్తున్నాడు కాబట్టి ప్రతి సంవత్సరం కూడా 3000 కోట్ల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానం ఖర్చు పెడతా ఉంటే అడిగే సమర్పించే కానుకలు సమర్పించే ప్రతి భక్తుడికి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు సమాధానం చెప్పాలి. ఎక్కడ ఖర్చు పెట్టారు, ఎందుకు ఖర్చు పెట్టారు, ఎంత ఖర్చు పెట్టారు అన్న దాని మీద తిరుమల తిరుపతి దేవస్థానంలో సమాచార హక్కు చట్టం లేకపోవడంతో ఇష్టానుసారంగా ప్రభుత్వాలు మారినప్పుడల్లా తిరుమల శ్రీవారి సొమ్ముని మంచినీళ్ళలాగా ఖర్చు పెట్టేస్తున్నారు. కాబట్టి సమాచార హక్కు చట్టం అనేది హిందువులకు బ్రహ్మాస్త్రం లాంటిది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఖచ్చితంగా తీసుకురావాలని చెప్పని తిరుమల శ్రీవారి ఆలయ పవిత్రతను మనమందరం కూడా ఈరోజు Hindu global heritage foundation Prakash Rao గారి ఆధ్వర్యంలో తిరుపతి పవిత్ర పుణ్యక్షేత్రంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. చైర్మన్ గారు, ఈఓ గారు అందరూ కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన దేవాలయాన్ని మనమే కాపాడుకుంటామని చెప్పని తెలియజేసుకుంటున్నాను.